నోరు ఊరిపోతుంది అసలు చూస్తా అంటే చింత చిగురు పప్పుని. చింత చిగురు పప్పు నెయ్యి వేసుకొని ఎంజాయ్ చేస్తా వేడి వేడి అన్నంలో. ఎర్ర చింత చిగురు ప్లస్ ఎండు మిరపకాయలు ప్లస్ గెంజిరాకు అలాగే వంకాయలు కూడా వేసి చేసిందనమాట. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఇదిగో చూడండి, అబ్బా టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. అబ్బబ్బబ్బా, దీంట్లోకి ఎండు మిరపకాయతో ఎర్ర చింతాకుతో వంకాయలు వేసి ప్లస్ గింజిరాకు కూడా పెట్టి చూసుకోండి ఎన్ని స్పెషల్స్ ఉన్నాయో ఈ పప్పులో ఈరోజు. ఇంకా దీనికి పోపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. అందులోనూ సీజన్ లాస్ట్, ఇంకా మళ్ళీ ఎప్పుడో నెక్స్ట్ ఇయర్ దొరుకుతుంది చింత చిగురు. మధ్యలో దొరికిన అది పురుగులు ఉంటుంది, మనం చూసుకొని తినాలి. వర్షాలు పడినాయి కదా, ఇప్పటికే స్టార్ట్ ఉంటుంది ఇంకా పురుగు. ఏమంటే లాస్ట్ మనకు దొరికింది ఎంతో అదృష్టం చేసుకున్నాం కాబట్టి ఇది. Hello, welcome to my channel. Hi mummy. So ఈరోజు అయితే మీకు సీజన్ ఎండింగ్కి వచ్చేసేసింది. చింత చిగురు పప్పు అయితే చూపిస్తాను, అది కూడా ఎండుమిరపకాయలతో. ఆల్రెడీ ఒకసారి పచ్చిమిరపకాయలతో చూపించినాను, కానీ చాలా మంది ఎండుమిరపకాయలతో బాగుంటుంది అన్నారు. సో అందుకే చూపించేద్దామని వచ్చేస్తున్నాను. కావాల్సినటువైతే ఇది గెంజిరాకు, దీంట్లో కూడా రెండు రకాలు ఉంటాయి. దీనిలో ఏమంటారు మా వేరే వాళ్ళు ఏమంటారు తెలియదు, మా సైడ్ అయితే గెంజిరాకు అంటారు. ఒకసారి గుర్తుపట్టండి ఆకుని. తోటకూర ఏదో అంటారు దీన్ని, తోటకూర కాదు ఏదో ఒక ఆకు. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, ఎర్ర గెంజిరాకు, తెల్ల గెంజిరాకు అని. ఇది మా గార్డెన్లోనే ఫ్రెష్గా పండింది, అందుకే మేమే కోసుకున్నాము. ఇది వేస్తే బాగుంటుంది చింత చిగురు పప్పు. అలాగే ఫ్రెష్ చింత చిగురు, ఎండు మిరపకాయలు, కందిబ్యాళ్ళు, వంకాయలు. మీకు తెలిసిందే చింత చిగురు పప్పులో వంకాయ వేస్తే దాని టేస్టే వేరు. ఒక తెల్లవాయి, ఒక ఎర్రగడ్డ, ఇవి అన్నమాట కావాల్సినవి. సో దీంతో అయితే ఇంకా మనం చింత చిగురు పప్పు స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే కుక్కర్ తీసుకొని కందిబ్యాళ్ళు వేసేసుకోవాలా. ఇవి కడుక్కోవాలా. కందిబ్యాళ్ళు అయితే కడుక్కున్నాం కదా, ఇప్పుడు మనం ముందుగానే దాంట్లో ఉన్న దుమ్ము ధూళి లేకుండా క్లీన్ చేసుకున్న చింతాకునైతే వేసుకోవాలా. సో చింతాకు ఇంకా అయిపోతుంది, వర్షాలు పడినాయి కదా, సో పురుగులు పడుతుంది అనమాట, ఇంకా చేసుకోకూడదు. I think ఇదే లాస్ట్ అనుకుంటా కదా ఈ సీజన్కి, ఇంకా ఈ ఇయర్కి ఇదే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అనమాట తినేది చింతాకు. సో కాబట్టి మీకు ఒకసారి చూపిద్దామని అయితే చూపిస్తాను. ఆల్రెడీ ఇది ఎర్ర చింతాకు, తెల్ల చింతాకుతో పచ్చిమిరపకాయలు వేసి చేసిన చింతాకు పప్పుని షార్ట్స్లో పెట్టినా, ఎవరైనా అట్లా చేసుకోవాలంటే చూడండి. ఇది ఎర్ర చింతాకు ప్లస్ ఎండుమిరపకాయలతో అనమాట. అలాగే ప్లస్ గెంజిరాకు కూడా యాడ్ చేస్తున్నాను. గెంజిరాకు యాడ్ చేస్తే ఇంకా బాగుంటుందంట చింతాకు పప్పు.
ఒకసారి ట్రై చేయండి మీకు దొరికితే. ఇదైతే మేము కొనుక్కొని రాలేదు, మాకు గార్డెన్ ఉంది కదా చిన్నది కుంపట్లు, దానిలో వచ్చిందనమాట. ఇది తెల్ల గంజిరాకు, ఎర్ర గంజిరాకు ఉంటుంది, అదైనా వాడుకోవచ్చు. అలాగే వంకాయలు వేస్తే ఇంకా చింతాకు పప్పుకి తిరిగే లేదు, అంత బాగుంటుంది. సో ఇంక ఇప్పుడు మిగిలినట్టు వేసేసుకుందాము. చెప్తున్నాను కదా ఇదే లాస్ట్ ఇంకా ఈ సీజన్కి. మీరు కూడా ఏమైనా దొరికితే ఈ 1 వీక్ లోపు తెచ్చుకొని తినేయండి. యాక్చువల్లీ ఆల్రెడీ పురుగు పట్టడం మొదలు పెట్టింటుంది చింతాకు, కాబట్టి ఇంకా తినకూడదు. బట్ ఈ వీక్ల వరకు తినేయచ్చు. ఎవరికైనా దొరికితే తెచ్చుకొని తినండి. చిన్నగా కట్ చేసుకున్న ఒక ఎర్రగడ్డనైతే వేసుకోవాలా. తాకు, గెంజిరాకు, అలాగే ఎర్రగడ్డలు కూడా వేసుకున్నాము. ఇప్పుడు అలాగే ఎండుమిరపకాయలు వేసుకోవాలన్నమాట. ముందే మా అమ్మ అయితే ఇట్లా కట్ చేసేసుకుంది. అలాగే ఇప్పుడు వంకాయలు వేసుకోవాలా, వంకాయ ముక్కలు. ఎప్పుడైనా చింతాకు పప్పులోకి వంకాయలే బాగుంటాయి అన్నమాట. మనం తీసుకున్న బ్యాళ్ళు ప్లస్ మనకి ఎంత పప్పు కావాలో దానికి సరిపడా వాటర్ అయితే పోసుకోవాలన్నమాట. సో చూసినారు కదా, తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలా. ఏమేమి వేసినారో ఇంకొకసారి అట్లా చూసుకోండి, లేదంటే చెప్పమంటే చెప్తాను. అంటే కందిబ్యాళ్ళు, ఎండుమిర్చి, వంకాయలు, గెంజిరాకు, చింతాకు చిగురు, అలాగే కొంచెం పసుపు. అట్లే మేము రాళ్ళుప్పు వాడతాము, మీరు కావాలంటే సన్నుప్పు వాడండి, తగినంత రాళ్ళుప్పు. ఇప్పుడు ఇంకొన్ని వాటర్ పోసుకోవాలా. ఇంకంతే, కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. కుక్కర్ పెట్టేసుకొని ఒక 4 విజిల్లు పెట్టుకుంటే అయిపోతుంది. ఇదిగో చూడండి, మొత్తం మంచిగా కలబెట్టుకొని కొంచెం అంతా ఆయిల్ వేసుకోవాలా, ఎందుకంటే రుచి బాగుంటుంది, ప్లస్ పొంగదంట. అంటే అదొక చిన్న టిప్ అనుకోండి. సో ఇంకా టేస్టీ టేస్టీ ఎండుమిరపకాయల ఎర్ర చింతాకు పప్పు అయితే రెడీ అయిపోతుంది. ఇంక ఇప్పుడైతే స్టవ్ పైన ఒక 3 విజిల్ల మమ్మీ, 3 విజిల్లు అయితే పెట్టేసుకోవాలా. పెట్టేసుకున్న తర్వాత చూపిస్తాను. పప్పు అయితే అయిపోయింది. ఎస్, ఫుల్గా మెత్తగా ఉడికిపోయింది. సో ఇంకా ఈ వాటర్ని తీసేసుకొని ఎనుపుకుందాం. పప్పులో ఉన్న రసాన్ని అయితే పక్కకు తీసుకోవాలన్నమాట. ఇదిగో ఇలా అదాన్ని మళ్ళీ వాడుకోవచ్చు. ఇప్పుడు పప్పు గిత్తితో ఎనపాలన్నమాట నీట్గా. ఆల్రెడీ మనం బాగా ఒక 4 విజిల్లు పెట్టినాం కాబట్టి బాగా ఉడికిపోయి ఉంటుంది. జస్ట్ ఇప్పుడు మెదుపుకోవాలంతే. చాలా రుచిగా ఉంటుంది. ఎండుమిరపకాయతో, ఎర్ర చింతాకుతో వంకాయలేసి ప్లస్ గింజిరాకు కూడా పెట్టి చూసుకోండి ఎన్ని స్పెషల్స్ ఉన్నాయో ఈ పప్పులో ఈరోజు. ఇంకా దీనికి పోపు పెట్టుకొని వేడి వేడి అన్నంలో తింటే భలే ఉంటుంది. అందులోనూ సీజన్ లాస్ట్, ఇంకా మళ్ళీ ఎప్పుడో నెక్స్ట్ ఇయర్ దొరుకుతుంది చింత చిగురు. మధ్యలో దొరికిన అది పురుగులు ఉంటుంది, మనం చూసుకొని తినాలి. వర్షాలు పడినాయి కదా, ఇప్పటికే స్టార్ట్ ఉంటుంది ఇంకా పురుగు. ఏమంటే లాస్ట్ మనకు దొరికింది ఎంతో అదృష్టం చేసుకున్నాం కాబట్టి ఇది మొత్తం ఎనుపుకోవాలన్నమాట. ఎనుపుకున్నాక చూపిస్తాను. ఇదిగో చూడండి, పప్పునైతే ఎనిపేసుకున్నాం అనమాట నున్నగా.
అసలు అన్నంలోకి అద్భుతంగా ఉంటుంది అనమాట. సో ఇంకా పోపు అయితే పెట్టేసుకుందాం. టేస్టీ టేస్టీ ఎర్ర చింత చిగురు, ఎండు మిరపకాయలు, మళ్ళీ గెంజిరాకు ప్లస్ వంకాయలు వేసిన పప్పు అయితే రెడీ అయిపోయింది. సో చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. ఇంకా ట్రై చేసేకి ఉండదు, చేస్తే ఒకవేళ ఈ వీక్లో లోపు చేసేసి. ఆయిల్ పెట్టుకోవాలా ప్యాన్ పైన.
కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది చింత.
చింతాకు పప్పుకి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందంట. అలాగే జీలకర్ర, ఆవాలు వేసేసుకోవాలా, ఎండు మిరపకాయలు వేసుకోవాలన్నమాట. మామూలు పోపు పెట్టుకుంటాం కదా అట్లా, కానీ ఎర్రగడ్డలు వేసుకోవద్దండి, పప్పుకి రుచి ఉండదు. కావాలంటే అప్పుడు వేసుకోండి ఉడకబెట్టుకునేటప్పుడు. తెల్లవాయిలు వేసుకోవాలా, తెల్లవాయిలు కావాలంటే కొన్ని ఎక్కువ వేసుకోండి, కానీ ఎర్రగడ్డలు వేసుకోవద్దండి. పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు ఫ్రెష్ కరివేపాకు కొంచెం వేసుకోవాలి. అట్లా తెల్లవాయిలు ఎర్రగా అయితేనే రుచి పోపుకి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాల. ఈ పోపే అన్నమాట పప్పుకైనా ఎక్కడికైనా టేస్ట్. ఇదిగో చూడండి, అబ్బా టేస్టీ టేస్టీ చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. అబ్బబ్బబ్బా, దీంట్లోకి ఎర్ర చింత చిగురు ప్లస్ ఎండు మిరపకాయలు ప్లస్ గెంజిరాకు అలాగే వంకాయలు కూడా వేసి చేసిందనమాట. టేస్ట్ మాత్రం భలే ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ తెల్ల దొరికింది అనుకో, తెల్ల చింత చిగురు పచ్చిమిరపకాయలతో అది కూడా చేసిన, మన ఛానల్లో ఉంది, షార్ట్స్లో పెట్టినాను, ఒకసారి చూడండి. నోరు ఊరిపోతుంది అసలు చూస్తా అంటే చింత చిగురు పప్పుని. చూసినారు కదా ఎట్లా చేసుకోవాలో. నేనైతే ఇంకా చింత చిగురు పప్పు నెయ్యి వేసుకొని ఎంజాయ్ చేస్తా వేడి వేడి అన్నంలో. మీరు కూడా చేయాలా ఎంజాయ్ అంటే చేసుకొని తినండి. అలాగే ఎట్లొచ్చిందో కామెంట్ చేసేయండి కింద. సో ఓకే, మరి ఇది ఈ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye.